మండలంలో నెలకొన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలి అని ప్రజాప్రతినిధులు డిమాండ్. డాక్టర్ .బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడిన ప్రజాప్రతినిధులు రైతులకు యూరియా, కాంప్లెక్స్ ఎరువులు తక్షణమే అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ప్రస్తుతం వ్యవసాయ సీజన్లో వరి నాట్లు ముమ్మరంగా సాగుతున్నందున రైతులకు ఎరువుల కొరత రాకూడదని స్పష్టంచేశారు. అధిక ధరలకు ఎరువులు, పురుగు మందులు విక్రయిస్తున్న దుకాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇక, మండలంలోని పాఠశాలల్లో టీచర్లు లేకపోవడం వల్ల విద్యా బోధన కుంటుపడుతోందని పెనుమెల్ల సర్పంచ్ వంకా ఏడుకొండలు, ఎంపీటీసీ గెద్దాడ గుణ వేణు కుమార్ తదితరులు ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లారు.
3 కోట్ల 92 లక్షల అమౌంట్ వరకు పడింది మనకి. 51,000 మంది రైతులకు పడింది. అయితే అందులో ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే మనకి గ్రీవెన్స్ అనేది ఈ రోజుతో లాస్ట్ డేట్ అండి. పెండింగ్ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ మనకి గ్రీవెన్స్ రేజ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే గ్రీవెన్స్ రేజ్ చేయడానికి ఇదే లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనకి చాలా మంది అన్నదాత సుఖీభవ స్కీమ్ రాలేదంటే ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే చాలా మంది చెరువులు ఆన్లైన్ అయిపోయిందండి. ఆన్లైన్లో చెరువులు ఉంటున్నాయి కానీ జనరల్గా వరి చేలు ఉన్నాయి. ఆన్లైన్లో చెరువులు ఉండడం వల్ల కూడా రిజెక్ట్ అయిపోతున్నాయి. అదేవిధంగా ఆధార్ సీడింగ్ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవన్నీ మన తహసీల్దార్ లాగిన్లోకి వెళ్ళినాయి. అవి ఇంకా ఎవరైనా ఇంకా మనకి ప్రస్తుతం ముఖ్యంగా పంట నమోదు అనేది సీజన్ మొదలైంది కాబట్టి పంట నమోదు చేస్తున్నారండి. మనకి ఇంకా ఊడ్పులు కూడా ఈ వర్షాల వల్ల, అదేవిధంగా నీరు లేట్ అవడం వల్ల ఊడ్పులు లేట్ అయినాయి.
విలేజ్ ఏదో మూల వెళ్తున్నాను, బండి చుట్టూరా కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త విడివిడిగా వేయండి చేయండి అని చెప్పి శానిటేషన్ జాగ్రత్తగా చూడండి. ఇది సుమారుగా మనకి 5 నెలల నుంచి 6 నెలల నుంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 7 to 9. మాకు పైనుంచి వచ్చిన ఆదేశాలు ఏంటంటే మీ జిల్లా 75% శానిటేషన్ పూర్తిగా బాగుంది అని వచ్చిన తర్వాత మాత్రమే మీకు ఉపశమనం జరుగుతుంది 7 to 9.
PM సూర్య గారు అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టారండి. బీసీ ఓసీలకి అయితే 3 కిలోవాట్కి 2,20,000 వరకు అవుతుంది. అది 78,000 సబ్సిడీ వస్తుందండి. మిగిలింది 1,40,000, 1,50,000 ఇంచుమించు అవుతుందండి. వాళ్ళకి 5 పైసలు కూడా ఖర్చు ప్రజెంట్ వాళ్ళ జేబులో పెట్టుకోక్కర్ లేకుండా ఆ వెండర్స్ ఉంటారు కదా, సోలార్ వెండర్స్, వాళ్ళు బ్యాంకులో లోన్ ఇప్పిస్తారు. మనం కరెంట్ బిల్ నెలకు ఒక 2,000 వస్తుంది. ఆ 2,000 ఆ బ్యాంక్ కట్టుకుంటే మనకు లోన్ తీరిపోద్ది. ఆ 3 కిలో వాట్ మనకి జనరేట్ అవుతుందండి. మనం 3 కిలో వాట్ వాడుకుంటే వాడుకోవచ్చు, మనకి బిల్లు రాదు. మనం 3 కిలో వాట్ కంటే తక్కువ వాడుకుంటే మనం ఇంట్లో గ్రిడ్లో కలుస్తుంది. మనం వేసుకున్న సోలార్ ప్లేట్ల వలన మనకి తయారయ్యే విద్యుత్ మళ్ళీ గ్రిడ్లో కలిసి మనకి ఇన్పుట్ అవుట్పుట్ అని ఉంటుంది. మనం వాడుకోగా మిగిలిన దానికి డిపార్ట్మెంట్ 3 నెలలకు ఒకసారి సెటిల్ చేసి మనకి అమౌంట్ కూడా పే చేస్తుంది రిటర్న్. అది బీసీ ఓసీలకి ఈ పథకం అండి. అది ప్రతి ఒక్కరు కూడా చాలా మంది వేసుకుంటున్నారు. ఇది అందరూ వేసుకుంటే చాలా బాగుంటుంది అండి. ఇది ప్రధానమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఇది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి పిఎం సూర్య గారు పూర్తిగా ఫ్రీ అండి, ఉచితంగా వేస్తున్నారు వాళ్ళు 3 సార్.
ఎన్ని కిలో వాట్స్ వేస్తారండి? ఎన్ని కిలో వాట్స్?
ఏమీ లేవు కాబట్టి కొత్తగా వచ్చిన స్కీమ్స్ మాత్రం నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నానండి. కొత్తగా వచ్చిన వాటిలో VCPC village child protection committee అనేది ఒకటి ఫార్ములేట్ చేశాము. దానిలో సర్పంచెస్ని కన్వీనర్స్గా పెట్టాము. మిగిలిన వారందరికీ కూడా అంటే ఎంఎస్కే ఉంటారు, దాంట్లో మెంబర్స్గా ఎంఎస్కే ఉంటారు, స్కూల్ హెడ్ మాస్టర్ ఉంటారు, అలాగే పంచాయత్ సెక్రటరీ ఉంటారు, వార్డ్ సెక్రటరీస్ పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. ఇలా మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న ట్రైనింగ్ క్లాస్లా పెట్టి వాళ్ళందరికీ విషయాలన్నీ చెప్పడం జరిగిందండి. అయితే ఈ సర్వసభ సమావేశంలోకి వచ్చినప్పుడు మీ అందరికీ విషయాలు చెప్దామన్న ఉద్దేశంతో ఆ రోజు మిమ్మల్ని ఇన్వైట్ చేయలేకపోయాము. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి చెప్పేటప్పుడు కంపల్సరీ అన్నీ కూడా కొంచెం గట్టిగా చెప్పాల్సిన పరిస్థితి, మీ దగ్గరకు వచ్చేసరికి కొంచెం గౌరవంగా చెప్పాల్సిన పరిస్థితి. అందువల్ల మిమ్మల్ని సర్వసభ సమావేశంలో మీ అందరికీ కూడా ఈ విషయం చెప్దామన్న ఉద్దేశంతో ఆ రోజు మిమ్మల్ని పిలవలేకపోయాము. ఈ VCPC committees మెయిన్గా ఏంటంటే child protection committee. Child protection committee అంటే మీ అందరికీ తెలుసు, ఈ రోజున మన పిల్లలు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. ఎంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు అని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు, వాళ్ళని ఏం చేస్తున్నారు అని అడిగే అవకాశం కూడా మనకు వాళ్ళు ఇవ్వరు. అంతే కదండి. వాళ్ళు మీరు ఏం చేస్తున్నారని అడిగితే నీకెందుకు అనే సమాధానాన్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకునే పరిస్థితుల్లో లేవు. అలాగే ఇదివరకటి రోజుల్లో ఎవరైనా ఒక స్కూల్ దగ్గర, కాలేజ్ దగ్గర, రోడ్డు మీద ఎవరైనా ఒక అమ్మాయో ఒక అబ్బాయో కనిపిస్తే మీరు మనం ఆగి సైకిల్ మీద వెళ్ళినా, బండి మీద వెళ్ళినా, కారు మీద వెళ్ళినా ఆగి, అమ్మ నువ్వు ఎవరమ్మాయివి, నువ్వు ఎవరబ్బాయివి అని అడిగి ఇక్కడేం చేస్తున్నావు అమ్మా అని అడిగే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు మన పక్క నుంచి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వెళ్ళిపోతుంటే మీరెవరు అని మనం అడగలేము, ఎందుకంటే మనకు అంత సమయం లేదు.
మనకంత అవకాశము లేదు. ఎందుకంటే నిజంగానే ఏదో పిల్లలు అలా కామన్ అనుకుంటున్నాం మనం. అసలు ఆ కామన్ చేసింది కూడా మనమే అని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళని ఆ రోజుని అలా ఆపుండుంటే ఈ రోజు ఇక్కడ వరకు వచ్చేవారు కాదేమో. అలాగే మొబైల్స్ ఎక్కువ ముందు మనమే అలవాటు చేస్తామండి వాళ్ళకి. మొబైల్స్ అలవాటు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా మొబైల్లో ఉండిపోయి తల్లి మాట, తండ్రి మాట, లేదో అన్నదమ్ముల మాటలు కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. గూగుల్ నమ్మినంతగా మనల్ని నమ్మట్లేదు వాళ్ళు.